హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ లక్కీ మిరియాల. ఎంతో రుచిగా ఉండే పకోడీ అయితే రెడీ చేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుందాం, వచ్చేయండి. సన్నగా తరిగిన ఆనియన్స్ తీసుకుందాం. అలానే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలని ఇలా నలిపి వేద్దాం. అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. వాటర్ ఏమీ వేయకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపితే చాలు. ఒక కప్పు శనగపిండి వేసుకుందాం. శనగపిండి వేసి కూడా కలుపుదాం. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత పుదీనా కూడా వేసుకుందాం. పుదీనా కూడా వేసి కలుపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకుందాం. పిండి వచ్చేసి మనం వాటర్ తక్కువ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆయిల్ వేడయ్యింది, కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇలా వేసేసి ఫ్రై చేసుకుందాం. వేసిన వెంటనే కలపకుండా 2 నిమిషాలు ఆగి కలుపుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే చాలు, ప్లేట్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పకోడీ అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.